జై అఖండ, జై శివశంభో.
సో ఎంత కలెక్ట్ చేస్తుంది? యాభై కోట్లు, వంద కోట్లు, రెండు వందల కోట్లు ఫస్ట్ డే. సో ఈ సినిమా మీద చాలా అంచనాలు ఉన్నాయి, భారీ అంచనాలు ఉన్నాయి.
జై అఖండ, జై శివశంభో.
సో ఇప్పటివరకు ఎంత బిజినెస్ అవుతుందని చూడాలి. ఇంకా వన్ మంత్ కాకముందే ఈ సినిమా బిజినెస్ గురించి ఆలోచిస్తున్నారు. సో డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా విడుదలవబోతుంది, ద అఖండ. సో
జై అఖండ, జై శివశంభో.
ఈ సినిమాపై భారీ భారీ అంచనాలు ఉన్నాయి. సో ఓటీటీ హక్కులు ఇప్పటికే ఫిక్స్ అయ్యాయి, థియేటికల్ రైట్స్ ఫిక్స్ అయ్యాయి. దాదాపు రెండు వందల కోట్ల పైగా వస్తుంది. సో అంత బిజినెస్ అయింది సినిమాకు. ఇది హిందీ సినిమా టార్గెట్ చేసే సత్తా ఉన్న సినిమా. హిట్ అయితే మాత్రం నాలుగైదు వందల కోట్లు
జై అఖండ, జై శివశంభో.
పక్కా. ఇది బాలకృష్ణ కెరీర్లోనే భారీ బడ్జెట్ మూవీ. అలాగే బోయపాటి కెరీర్లో కూడా ఈ సినిమా హిట్ చాలా అవసరం. స్కంద ఫ్లాప్ అయింది. సో ఇటు back to back block buster కొడుతున్న Balayya కు ఈ సినిమా హిట్ అయితే డబుల్ హ్యాట్రిక్ ఖాయం. తమన్ మ్యూజిక్, వీళ్ళిద్దరి కాంబినేషన్ వేరే లెవెల్.
జై అఖండ, జై శివశంభో.
ఇది తమన్ ఫ్యామిలీ అని Balayya అన్నాడు. సో మరి చూడాలి ఎలా ఉంటుంది వీళ్ళ కాంబినేషన్. శివ తాండవం థియేటర్లో ఊగిపోవాలి, మరి చూడాలి. తప్పకుండా ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది. సో ఇందులో సంయుక్త we Samyuktha Menon heroine. So first time జత కడుతున్నాడు, ఏ రేంజ్లో ఉంటుందో చూడాలి. సో ఈ సినిమా ఎంత కలెక్ట్ చేస్తుందని కామెంట్లో చెప్పండి. జై శివ తాండవం, శివ శివ శంభో టీజర్ రిలీజ్ అయింది, సాంగ్ రిలీజ్ అయింది, వేరే లెవెల్లో ఉన్నాయి. నవంబర్ పద్నాలుగులో Full song ట్రైలర్ ఈ మంత్లో రిలీజ్ అవుతుంది. రెండు ట్రైలర్లు ఉంటాయి. డిసెంబర్ ఫైవ్న రిలీజ్ అంటే డిసెంబర్ ఒకటిన ట్రైలర్ రిలీజ్ చేసే అవకాశం ఉంది.
జై అఖండ, జై శివ.